Hi viewers, ఈరోజు yssuniithareddy, oh sorry Narreddy Sunitha Reddy, YS Vivekananda Reddy యొక్క కూతురు ఏం చెప్పింది? అన్నో జానన్నా ఏందన్నా ఇలా మాట్లాడలేదు, ఓకే నేను మాట్లాడుతున్నా జస్ట్ వాడుక భాషలో అన్నట్టు. మరి వారి మధ్య అంత ఎఫెక్షన్ ఇప్పుడు ఉందా లేదంటే మనకు తెలుసు, బట్ నేను ఎఫెక్షన్ జోడిస్తున్నా అక్కడంతే. అన్నో నీ దగ్గర డాక్టర్ నిన్ను మోసం చేస్తున్నాడు అన్నా, దానివల్ల చాలా ప్రమాదం, లోపల ఇన్ఫెక్షన్ గురవుతావు, అండ్ గాయం తగ్గకపోతే లేని పని ప్రాబ్లం ఇది. నేను డాక్టర్ నేనేం చెప్తున్నా, for the sake of yourself, now your the chief minister of Andhra Pradesh and election ప్రచారం చేస్తూ ఉన్నావు. ఏంటి ఇది అసలు? నీకు తగిలిన గాయం ఏదైతే ఉందో అందరం చూసాం కదా, దానికి నువ్వు బ్యాండేజ్ ఏదైతే పెట్టుకున్నావో మహా అయితే ఒక రోజు రెండు రోజులు అంతే, 3 రోజులు మించి ఉండకూడదు. అలా ఉందనుకో మానకపోక లేనిపోతే తలనొప్పి, లోపల తేడా కొట్టిందనుకో ప్రాణిక ప్రమాదం అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పింది. డైరెక్ట్గా అయితే మాత్రం కరెక్ట్ కాదు, నేను డాక్టర్ నేను చెప్తున్నాను, నువ్వు బ్యాండేజ్ తీసే గాలి ఆడిద్ది, ఈజీగా తగ్గిపోయిద్ది, ఇన్ని రోజులు బ్యాండేజ్ చేసుకుని ఉంటున్నావేంటి, నీ డాక్టర్ చెప్పాడు ఎవరైనా చెప్పారా, లేకపోతే ఏంటి ఇది, నీ ప్రాణ ప్రమాదం జాగ్రత్త ముందే తీసే అని చెప్పేసాను. నేను 2 రోజుల క్రితం 3 రోజుల క్రితం మా ఫ్రెండ్ డాక్టర్ని అడిగాను, ఆమె కూడా ఇదే చెప్పింది అన్నా కదా, ఇది ఇప్పుడు నేను కూడా ఇదే చెప్తుంది. డాక్టర్లు అంతా చెప్పని ఆహా జగన్కి మాత్రం అనిపించాలి గాయం తగ్గిపోయింది తీసేయాలి, లేదు ఇది ఉంటేనే Sympathy వర్కౌట్ అయితే ఉంచుకోవాలి, లేదు గాయం ఇంకా ఉంది అమ్మో తీస్తే ఎట్లా ఉంచుకోవాలి. మీకు అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి ఇంకా నమ్మేవాళ్ళు, ఫాలో అయ్యేవాళ్ళు, వైసీపీని నమ్మేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి చేసేవచ్చు సింపతిగా ఎవరైతే ఉంటూ ఉంటారో దండం. మీ కుటుంబాలు మీరు బాగుపడాలి అన్నా ముందు ఈ వైసీపీ ట్రాప్ నుంచి బయటపడండి. జగన్మోహన్ రెడ్డి రెస్ట్ హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాడు జైల్లోనే ఇంట్లోనో, ఓకేనా? రాష్ట్రం అంతా మనంతా కాపాడుకుందాం. పాప సునీత రెడ్డి కూడా ఏదో చెప్తుంది, అన్నా జాగ్రత్త అన్నా, బ్యాండేడ్ తీసేయి, ఎన్నాళ్ళు ఉంచుతావట, డాక్టర్ నేను చెప్తున్నా, మరి నీ డాక్టర్ ఉన్నాడా లేడా నువ్వే అంటుకున్నా తెలీదు, జాగ్రత్త ముందే తీసే అని చెప్తుంది. కనీసం మీరు ఫ్యాన్స్ కదా జగన్ అభిమానులు ఉంటే మీరు కూడా చెప్పండి కింద కామెంట్ రూపంలో, చూస్తారు వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు ఇవన్నీ. సో కనీసం ఇప్పుడైనా వాళ్ళు మారుతారు.